హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీ అందరికీ షేర్ చేయడానికి చక్కని చక్కని డ్రెస్ అయితే కనుక తీసుకొచ్చేసాను. ఈరోజు అయితే కనుక మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను వేసుకున్నటువంటి ఈ డ్రెస్ కూడా అయితే కనుక లైక్ కుర్తీ ప్యాట్ టైప్ అండి. ఇదైతే కనుక నెక్ లైన్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి కదా, ఇట్లా స్కాలప్ కట్స్లో వస్తున్నాయి. ఈ ప్యాటర్న్లో తీసుకున్నాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, మంచి డార్క్ వైన్ కలర్ పైన అయితే కనుక వచ్చిందండి. నా డ్రెస్ డీటెయిల్స్ కూడా ఈ రోజు నేను చూపించేటువంటి డ్రెస్సెస్తో యాడ్ చేస్తాను. ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసేసుకోండి. లేట్ చేయకుండా అయితే కనుక మనం వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే కనుక అన్ని లింక్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ప్రజెంట్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నవి, బెస్ట్ ప్రైస్లో ఉన్నవి అయితే కనుక నేను మీకు షేర్ చేయడానికి తీసుకొచ్చాను. లింక్స్ ఇచ్చేస్తాను, సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే తీసుకుంది ఎల్ సైజు, మేబీ కనపడుతుండొచ్చు, ఫార్టీ సైజ్ అండి. సో మీకు ఒకవేళ ఇందులోంచి ఇందులో ఇది మొన్న వేసుకున్నానండి నేను, ఆ రోజు చెక్ చేశాను అనమాట. పింక్ అవైలబుల్గా ఉంది, ఎగ్జాక్ట్ ఈ కలర్ స్టాక్ అవుట్ అయిపోయింది. సో నేను పింక్ కూడా చాలా బాగుంది, నేను పింక్ పెట్టేస్తాను. సో అవైలబిలిటీ పింక్ ఉంది కాబట్టి నేను మీకు ఇదైతే షేర్ చేస్తున్నాను, లేకపోతే అసలు తీసి పక్కన పెట్టేసేదాన్ని. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి, చాలా బాగా వచ్చింది. కంప్లీట్గా అయితే కనుక మనకి ఆఫీస్ వేర్, కాస్త బయటకు వెళ్ళేటప్పుడు అంటే ఇది కొంచెం మనకి అంబ్రిల్లా ఫ్రాక్ టైప్లో అయితే కనుక వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఫ్లవర్ డిజైన్లో. నెక్స్ట్ అయితే కనుక ఇది కూడా చాలా బాగుందండి డిజైన్, కలర్ కాంబినేషన్ మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి ఏంటంటే కాంట్రాస్ట్లో వచ్చేసి మనకి ఇట్లాగా రామా గ్రీన్తో రామా బ్లూ సమ్ ఆ కలర్తో అయితే కనుక వచ్చిందనమాట. ఈ వీటన్నిటిని కూడా షేర్ చేయబోతున్నాను ఈరోజు మనం, క్లియర్గా చూసుకోండి. సో మీరు మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవుతున్నా కానీ, యూట్యూబ్ పేజ్ ఫాలో అవుతున్నా కానీ, ఇంకా కూడా ఫాలో అవ్వకపోతే కనుక ఫాలో అయిపోండి. ఫాలో అయ్యే వాళ్ళకైతే కనుక అండి ఈ దసరా కోసం అయితే కనుక చాలా లేటెస్ట్ కలెక్షన్స్ వెరైటీస్ మన ఛానల్ నుంచి రాబోతున్నాయి. డెఫినెట్గా అయితే కనుక మీ షాపింగ్కి నా వీడియోస్ మరింత హెల్ప్ అయితే కనుక అవ్వబోతున్నాయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. అండ్ మీరు ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే కూడా షేర్ చేసుకోవచ్చు. స్టార్ట్ చేద్దాం. ఇదండి చక్కగా వచ్చింది, మంచి బ్లెండెడ్ కాటన్లో అయితే కనుక ఉన్నటువంటి ఈ ప్యాటర్న్. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇది mehndi green colour combination, simple neck line అండి, వీ నెక్ లైన్ వచ్చేసింది అనమాట. మీకు నేను క్లోజప్ లుక్ కూడా చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ, డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా అయితే కనుక ఈ విధంగా వచ్చింది. మంచిగా ఉందండి. మీరు ఫ్యాబ్రిక్ చూసుకోండి, కంప్లీట్ ప్యూర్ కాటన్ బేస్డ్. ఇదైతే కనుక మనకి వితౌట్ లైనింగ్ వచ్చింది. Three by four hand, long sleeves అండి, లాంగ్ స్లీవ్స్ సూపర్ ఉంటుంది. ఇంకా వేసాక నేను ఖచ్చితంగా ఈ డ్రెస్ మీకు వేసి చూపిస్తాను. చాలా బాగుంది, నైస్ కలర్, చాలా చక్కగా అయితే కనుక కనబడుతుంది. కంప్లీట్ కవర్డ్ ఉంది, లాంగ్ వర్క్ అయితే కనుక మనకి చక్కగా కుర్తీ అనేది వస్తుంది. నెక్స్ట్ అయితే కనుక బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక చక్కగా కుచ్చులు అంతా కూడా పెట్టయితే కనుక కుట్టున్నారండి. లోపల సైడ్ కూడా ఒకసారి మీరు ఫ్యాబ్రిక్ చూసుకోండి, కావాలనుకుంటే కనుక మీరు తీసుకోవచ్చు. కొంచెం గౌన్ టైప్ ఆఫ్ ప్యాటర్న్లా అయితే కనుక ఈ కుర్తీ యొక్క స్టిచ్ ఉందని చెప్పుకోవచ్చు. లాంగ్ స్లీవ్స్ పైన అయితే కనుక చాలా బాగుండింది. నెక్స్ట్ అయితే కనుక దీని దుపట్టా అన్నీ అండర్ బడ్జెట్లోనేనండి, అన్నీ కూడా చక్కగా మనం ఎఫోర్డ్ చేసుకోగలిగినటువంటివే. విత్ టాజిల్స్తో అయితే కనుక కంప్లీట్గా టూ మీటర్లో వచ్చినటువంటి ఈ ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్లో కంప్లీట్గా సెట్ యొక్క డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి, వేస్తే ఇంకా సూపర్ ఉంటుంది. మంచి లాంగ్ స్లీవ్స్లో వచ్చిన ప్యాటర్న్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సైజెస్ ఉన్నాయి. ఇదైతే కనుక మనకి బాటమ్ స్ట్రైట్ కట్లో వచ్చేసింది, చాలా ఫ్రీగా అయితే కనుక వచ్చి ఉండింది. వితౌట్ పాకెట్ అండి, ఇంటర్లాక్ అయితే కనుక వచ్చిందనమాట. సో ఇదైతే కనుక మనకి కంప్లీట్గా లుక్ లాంగ్ వరకు ఉంది కదా అండి, పాకెట్ ఇచ్చినా కానీ మనం యూజ్ చేసుకోలేకపోతాం కదా. సో లాంగ్ ఉన్న వాటికి అసలు పెద్దగా రావు మనకి పాకెట్స్ అనేది. ఇది కంప్లీట్గా అయితే కనుక త్రీ పీస్లో వచ్చినటువంటి సెట్ యొక్క డిజైన్ డీటెయిలింగ్ అండి. దుపట్టా కూడా చాలా బాగుంది అండ్ మంచి కలర్ కాంబినేషన్ పైన అయితే కనుక వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి నచ్చింది అనుకుంటే. నెక్స్ట్ టూ పీస్ సెట్ అండి, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. దీనిలో పింక్ కూడా చాలా బాగుంది. నేను మీకు రెండు స్క్రీన్ షాట్స్ పెడతాను, మీరు చూసుకోండి. సో ఇదైతే ప్రజెంట్ అవైలబిలిటీ లేదు కాబట్టి మీకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ కోసం చూపిస్తున్నాను. ఫ్రంట్ అయితే కనుక మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కనుక వచ్చింది. ఎలిఫెంట్ డిజైన్ అయితే కనుక తీసుకున్నారు. కలర్ కూడా చాలా బాగుంది, నైస్ కలర్ అండ్ మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్లో వస్తుందండి. టూ డేస్ బ్యాక్ నేను మీకు ట్వంటీ ఫైవ్ ప్రోడక్ట్స్ చూపించానండి, గుర్తుందా? ఒకసారి చెక్అవుట్ చేయండి చూడకపోతే కనుక. Hair accessories and blouse pieces and stretchable blouses, ఈ త్రీ కలిపి అయితే కనుక ట్వంటీ ఫైవ్ ప్రోడక్ట్స్ ఇచ్చాను. మన సండే రోజు ఈవినింగ్ అప్లోడ్ అయింది మన వీడియో, దానిలో వేసుకున్నాను అనమాట. ఆ రోజు వేసుకున్నాను ఈ డ్రెస్ టూ పీస్లో, చాలా బాగుందండి. కలర్ పింక్ కూడా బాగుంది. నేను పింక్ అయితే కనుక అవైలబిలిటీ ఉంది కాబట్టి పెడుతున్నాను, క్వాలిటీ బాగుంది కాబట్టి. ఇది స్టాక్ అవుట్ అయిపోయినా కానీ పింక్ గురించి చెప్తున్నాను ప్రజెంట్ అయితే. ఒకవేళ నేను టూ డేస్ అట్లా నాకు టైం పడుతుంది కదా అప్లోడింగ్కి, స్టాక్ కనుక వస్తే దీన్నే పెడతాను. విత్ పాకెట్తో టూ పీస్ సెట్లు అండి, చాలా ఫ్రీగా మంచి క్వాలిటీలో వచ్చింది. మంచి ఇంపోర్టెడ్ మెటీరియల్ పైన అయితే కనుక ఉంది. క్వాలిటీ కలర్ అంతా కూడా టూ గుడ్ ఇలా వస్తుంది. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ అయితే కనుక మరొక త్రీ పీస్ సెట్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ప్రజెంట్ అయితే కనుక ఈ కలర్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఫుల్ హైలైట్ అవుతున్నాయి కదా ఇది అండ్ ఆరెంజ్. ఇది ఇలా ఉంటుందన్నమాట. మంచి dark blue combination, ink blue combination కూడా చెప్పొచ్చు అనుకుంటున్నాను. కలర్ అయితే వితౌట్ లైనింగ్ అండి. సైడ్ కట్ పైన అయితే కనుక ఇంత మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తూ చాలా అంటే చాలా అయితే కనుక చక్కని చందేరి క్వాలిటీలో వచ్చిన ఫ్యాబ్రిక్ అండి. త్రీ బై ఫోర్ హ్యాండ్, దీనికి కొంచెం ఆర్గంజా బార్డర్ లాగా అయితే కనుక మనకి హ్యాండ్ దగ్గర ఇచ్చేసారు. మంచి కలర్ అయితే కనుక ఉండింది. సేమ్ మనకైతే కనుక ఆర్గంజాలోనే స్కాలప్ కట్ బార్డర్ అయితే కనుక దీని సొంతమని చెప్పొచ్చు. ఇట్లా అయితే కనుక మనకి మొత్తం అంతా కూడా బార్డర్ అనేది వస్తుంది అనమాట. అండ్ దీనికైతే కనుక మనకి సేమ్ కుర్తీకి వాడినటువంటి ఫ్యాబ్రికే యూజ్ చేసి బాటమ్ డిజైన్ చేశారండి. ఈ విధంగా ఉంది. కింద మనకి బాటమ్కి కూడా అయితే కనుక చక్కగా మనకి బార్డర్ అనేది వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చింది చూసారా, సేమ్ అదే ప్యాటర్న్ తీసుకున్నారు ఇలాగా. అండ్ రైట్ సైడ్లో కూడా అయితే కనుక చక్కగా మనకి పాకెట్ వచ్చిందండి. మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ యూజ్ చేశారు అండ్ మంచి బ్రైట్ డార్క్ కలర్ హ్యాపీగా తీసుకోండి. ఎవరికైనా కానీ జనరల్గా నప్పే కలర్, మంచి I catch colour, ఫొటోస్లలో వీడియోస్లలో కూడా చాలా బాగా కనపడేటువంటి కాంబినేషన్. సో మంచి దుపట్టాతో అయితే కనుక వచ్చింది. కావాలనుకునే వారికి అయితే కనుక ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్. డిఫరెంట్ వెరైటీస్ ఇస్తూనే వస్తానండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది. అండ్ మన ఫాలోవర్స్ కూడా చాలా వరకు అయితే కనుక డిఫరెంట్ కలెక్షన్స్ అండ్ మోడల్స్ అన్నింటినీ కూడా ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి డైలీ కూడా నేను మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్ని ఇస్తూనే వస్తున్నాను. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ ఆరెంజ్ది. ఈ ఆరెంజ్ కొంచెం ఎట్లా ఉంటుంది అంటే మనకి గేరా ఏ లైన్ కట్ ప్యాటర్న్ అయితే వస్తుంది, కొంచెం కలీ ప్యాటర్న్ లాగా. మంచి చినాన్ మెటీరియల్ పైన అయితే కనుక ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. నెక్ లైన్ వచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్ అండి. ఇదైతే కనుక స్కాలప్లోనైతే కనుక మనకి వర్క్ వచ్చేసింది. సో ఇదొక ప్యాటర్న్. నెక్ అయితే నాకు కొంచెం డీప్ అనిపించింది, సో చూడాలి ఇది ఎక్కడి వరకు వస్తుంది అనేసి. ఇదొక ప్యాటర్న్ విత్ లైనింగ్తో వచ్చింది మనకి. ఇది కొంచెం క్రష్డ్ మెటీరియల్ పైన అయితే కనుక ఉందన్నమాట, క్రష్ మెటీరియల్. నెక్స్ట్ ఇదైతే కనుక మనకి బాటమ్ అండి, లిటిల్ బిట్ ఇది కూడా క్రష్ మీదనే ఉంది. ప్లెయిన్లో అయితే కనుక వచ్చినటువంటి ఆరెంజ్ ఇంటర్లాక్ వచ్చిందండి. వితౌట్ అయితే కనుక ఇది మనకి పాకెట్తో వచ్చింది. నేను ప్రతిదీ కూడా క్లియర్గానే చూపెడుతున్నానండి. ఏమైనా డౌట్ ఉందా, నేను ఏదైనా మిస్ చేసింది ఉంటే కనుక తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తానండి, ప్రాబ్లం ఏం లేదు. ఇదైతే కనుక స్కాలప్ కట్లో ఎంబ్రాయిడరీ వర్క్లో అయితే కనుక చక్కని లెంత్ దుపట్టా అయితే కనుక దీని సొంతం అని చెప్పొచ్చు. ఫ్రీగా టూ మీటర్లో ఇచ్చారు. అండ్ ఈ లెంత్ కూడా మనకి వన్ మీటర్ ఉందండి. చాలా ఫ్రీగా అయితే కనుక వేసుకోవచ్చు. అండ్ మంచిగా దుపట్టాస్ ఇష్టపడే వాళ్ళకు కూడా ఇది బాగా కనెక్ట్ అవుతుంది సెట్. మంచిగా ఉంది కలర్, ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా అండి, ఆరెంజ్ కలర్ ఇలా ఉంటుందన్నమాట కాంబినేషన్ కూడా. సైజెస్ దీంట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, మీరు చూడొచ్చు. బాగుంది కలర్ కూడా, మంచి బ్రైట్ లుక్ ఉంది. నెక్స్ట్ అయితే కనుక మరొక త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి అయితే కనుక కాంబినేషన్ కుర్తీ అండ్ బాటమ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మధ్య మధ్యలో అంతా కూడా ఫ్లవర్ బూటీ అయితే తీసుకున్నారు, వితౌట్ లైనింగ్ అండి. Three by four hand with gota లేస్తో వచ్చేసింది. ఇదైతే కనుక మనకి ఫ్రంట్, ఇదైతే కనుక మనకి ప్లెయిన్లో వచ్చేసి ఇలాగా బ్లాక్ బ్యాక్ సైడ్ ప్లెయిన్ వచ్చింది. ఇది లోపల సైడ్. నెక్స్ట్ అయితే కనుక కుర్తీ అండి. ఫ్రంట్ ఇక్కడ కాస్త వర్క్ వచ్చింది, నేను చూపించాను అనుకుంటున్నాను. Without lining, same colour same ఫ్యాబ్రికే use చేసి మనకైతే కనుక ఇలాగా ఎలాస్టిక్ ఫిట్టింగ్లోనైతే కనుక తీసేసుకుని ఇది కూడా వితౌట్ విత్ వితౌట్ పాకెట్ అండి. విత్ ఏమో మనకి ఇంటర్లాక్తో అయితే కనుక వచ్చినటువంటి స్ట్రైట్ కట్లో బాటమ్ ఇలా ఉంటుంది. సో చూడండి, ఏది నచ్చినా కానీ అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లోనే ఉన్నాయి. ఇంకేమైనా నా కళ్ళకి బాగా అనిపించినవి, ఇంకేమైనా లేటెస్ట్గా వచ్చినవి ఉంటే కనుక వాటిని కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. ఒకవేళ అందులోంచి నచ్చితే కనుక మీరు అందులోంచి కూడా తీసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి దుపట్టా కాంబినేషన్తో కంప్లీట్గా అయితే కనుక సెట్ యొక్క లుక్ అండి. సో నచ్చితే కనుక మీరు దీనికి వెళ్ళొచ్చు. డిఫరెంట్ వెరైటీస్ అండి, మీకు అన్నీ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను లింక్స్ అయితే కనుక. ఫస్ట్ టైం చూస్తే ఒకసారి పేజ్ చూడండి, Household Products page నచ్చింది అనుకుంటే తప్పకుండా పేజ్కి ఫాలో అవ్వండి. అండ్ వీడియో ఎవరికైనా షేర్ చేయాలి, లైక్ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అనుకుంటే షేర్ చేసుకోవచ్చు. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. మళ్ళీ కలుద్దాం. Thanks for watching.